Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు అయితే సండే వ్లాగు మొత్తం షూట్ చేయబోతున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేస్తున్నామని. చాలామంది బ్లడ్ కర్రీ ఫ్రై షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు ఫుల్ వీడియో రెసిపీ అడిగారు. ఇది గోట్ బ్లడ్ బయట ఎక్కడైనా మనకి దొరుకుతుంది. వాళ్ళు ఆల్రెడీ హాట్ వాటర్తో బాగానే క్లీన్ చేసి ఇచ్చారు. బట్ ఇంటికి తెచ్చి నేను మళ్ళీ హాట్ వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు చాలామంది దీన్ని చూసి చాక్లెట్ అనుకున్నారంట, కానీ చాక్లెట్ అయితే కాదండి, చూడ్డానికి చాక్లెట్ లాగే ఉంటుంది. హాట్ వాటర్ పోసి ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే మా అమ్మ ఇడ్లీలు ఉన్నాయి రాత్రి మిగిలినవి, వాటితో అయితే ఉప్మా చేసింది. మా సైడ్ ఇడ్లీలు మిగిలితే ఇలా ఉప్మా చేసుకుంటాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హాట్ వాటర్ పోసి కాసేపు ఉంచేసాను కదా, ఇంకా గట్టిగా అయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాము. ఇన్ కేస్ బయట మీకు రాగా దొరికింది అనుకోండి బ్లడ్, దాన్ని హాఫ్ బాయిల్డ్ మెథడ్లో కానీ బాయిల్ చేశారనుకోండి, ఇలా కేక్ లాగా స్పాంజ్ లాగా తయారవుతుంది. అప్పుడు దాన్ని తీసుకొని ఇలా నిలువుగా అడ్డంగా చిన్న చిన్న ముక్కలుగా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేస్తూ ఉంటే నాకైతే బీట్రూట్ని కట్ చేసినట్టే ఉంది. మా రాయలసీమలో ఎక్కువగా బాలింతలకైతే పెడతారు బ్లడ్ పెట్టడానికి. దీన్ని ఎప్పుడో నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తిన్నాను, మా డాడీ తెచ్చేవాడు, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ తినము, ఎప్పుడైనా మేము చేసుకోవాలనిపిస్తే తెచ్చుకుంటాం అనమాట. అందుకే మా అమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు ఇష్టమైనవన్నీ వండి పెడుతుంది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టెన్ డేస్కి కావాల్సినంత ఒకసారి చేసి పెట్టుకునేస్తాను. కానీ మా అమ్మ అలా చేయదు, ఎప్పటికప్పటికి ఓపికగా ఒలుచుకొని ఫ్రెష్గా చేసి వేస్తుంది. అందుకే నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా మా అమ్మ టేస్ట్గా ఉంటాయి. ఇక్కడైతే మా అమ్మకి ఈ బ్లడ్ ఫ్రై ఎలా చేయాలో తెలియదు, అందుకే నేనే చేస్తున్నాను. ఇది పెద్ద సింపుల్, చాలా ఈజీ, పెద్ద కష్టం కూడా ఏం కాదు, ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి కరివేపాకు వేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసి బాగా వేయించాలి, పసుపు స్మెల్ అంతా పోయేంత వరకు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించాలన్నమాట దీన్ని. నాకు వెజిటేరియన్స్ కన్నా నాన్ వెజిటేరియన్ చేయడము చాలా ఇష్టము. మా డాడీ అయితే ఎక్కువ నా దగ్గరే వండించేవాడు చిన్నప్పటి నుంచి. తర్వాత పెళ్ళైన తర్వాత నుంచి నేనైతే వెజ్ ఎక్కువ చేయడం మొదలుపెట్టాను. వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ అయితే మా ఇంట్లో నాన్ వెజ్ ఉండేది. ఇంకా మా డాడీ అయితే నన్ను చంపేవాడు, నేను చదువుకోవాలి డాడీ అనేసి అంటే కూడా వినేవాడు కాదు, చేసి చదువుకో అనేవాడు అనమాట. ఏదో ఒకటి తెచ్చేసి నన్ను విసిగించేవాడు అనమాట. ఒక్కొక్కసారి నాకు కోపం వచ్చి కారం కూడా ఎక్కువ వేసేసేదాన్ని, ఇంకోసారి తేడని. కానీ బట్ మా నాన్న ఇంకా టేస్ట్ బాగుందని తినేసేవాడు. ఇప్పుడు కట్ చేసుకున్న బ్లడ్ ముక్కలంతా వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. దీంట్లో ఏమి ఉండదు ఉప్పు, కాబట్టి ఉప్పు వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో మనం ఇలా వేపడం వల్ల కూడా చిదిగిపోదు ఇది, అలానే రాగానే ఉంటుంది. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉప్పు అంతా బాగా కలిసిపోయింది, స్మెల్ కూడా పోయిందనమాట. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్.
బాగా వేయించేసాను. కొంచెం ప్యాన్కి అతుక్కోకుండా ఉండడానికి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి స్పైసెస్ అనేది వేసుకోండి. ఇది అడుగంటేస్తే అంత బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. సో అందుకే మనము కారం వేసిన వెంటనే బాగా కలుపుకోవాలి. ఈ కారంలో పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా కలపాలన్నమాట. కారం వేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక మసాలా యూజ్ చేస్తున్నాను. అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆల్రెడీ మటన్ మసాలా అంతా ఉంటుంది మటన్ మసాలాలోనే, కాబట్టి నేను అయితే యాడ్ చేయట్లేదు, ఇది ఒక్కటి యాడ్ చేస్తున్నాను. మటన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చాలామంది కొన్ని రెసిపీస్ అయితే అడుగుతున్నారు. నేనైతే ఇప్పుడు వంట చేయట్లేదు కదా, పెద్దగా అయితే రెసిపీస్ పెట్టట్లేదు. ఏదో ఒకటి ఒకటి రెండు సింపుల్గా ఉండేటివి అయితే చేస్తున్నాను. సో అవే వీడియోస్లో కూడా పెడుతున్నాను అనమాట. సో రెసిపీస్ మాత్రం ఇప్పుడు అడగకండి. నేను వంట ఎప్పుడు స్టార్ట్ చేయడం చెప్తానో అప్పుడైతే అడుగుతాను. ఎవరెవరికి ఏ రెసిపీస్ కావాలో అప్పుడైతే కామెంట్ చేయండి, అప్పుడైతే నేను కన్ఫామ్గా చేస్తాను. చాలా సింపుల్ అంటే సింపుల్, ఒక టెన్ మినిట్స్లోనే బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నంలో కొంచెం పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా అమ్మ సామాన్లన్నీ కడిగి పెట్టేసింది. ఇప్పుడైతే నేను బ్లడ్ ఫ్రై అయితే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అంటే సూపర్ సూపర్గా ఉంటుంది అనుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్ అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే బ్లడ్ ఫ్రై చేసి వచ్చేసాను. మా అమ్మ అయితే టమాటాలు కొత్తిమీర అవి లేదని కిందకి వెళ్ళేసి తీసుకొని వచ్చిందనమాట. అంగిట్లో అవి చూపిస్తుంది. మళ్ళీ అల్లం తీసుకొని వచ్చింది. ఈ అల్లం అనేది టీకి అనమాట. మేము టీలో ఎక్కువగా అల్లం వేసుకుంటాము. మా అమ్మ వాళ్ళది చిన్న కిచెను, సో అక్కడ ఒకరి మించి ఇద్దరు పట్టమన్నమాట. ఇక నేనైతే చేసి వచ్చేసాక ఇంకా మా అమ్మ వెళ్ళింది. ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసి అందులో చికెన్ వేసి ఫ్రై చేసిందనమాట. ఫస్ట్ ఇందులోనే పసుపు ఉప్పు వేసేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మసాలాలన్నీ వేస్తుంది. సో ఇప్పుడైతే ఫ్రై చేసింది ఉప్పు పసుపు వేసి ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తుంది అనమాట. మా అమ్మ చికెన్ కర్రీ కానీ తర్వాత చికెన్ పలావ్ కానీ చాలా టేస్టీగా టేస్టీగా చేస్తుంది అనమాట. ఆ టేస్ట్ మరి ఎక్కడ రాదు. సో ఇంటికి వచ్చిన ప్రతిసారి నేను మీకు షార్ట్ వీడియోస్లో పెడుతూనే ఉంటాను కదా, మా అమ్మ పలావ్ బాగా చేస్తుంది అనేసి. నాకైతే చాలా ఇష్టం మా అమ్మ చేసే వాటిల్లో. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసింది. చాలా సింపుల్గా చేసింది మా అమ్మ. పెద్ద హంగు ఆర్భాటం ఏమీ ఉండదు నాన్ వెజ్ కర్రీస్కి. ఎంత సింపుల్గా చేస్తే అంత టేస్టీగా ఉంటాయి, ఎక్కువ మసాలాలు వేయకుండా. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేస్తుంది. సో మేము కారం బాగా తింటాము. నేనైతే కొంచెం లిమిటెడ్గా తింటాను, కానీ మా అమ్మ వాళ్ళైతే ఇంకా ఎక్కువ తింటారు. ఈ మధ్య నేను మానేశాను కారం తినడము. మా అమ్మ మా తమ్ముడు అయితే బీభత్సమైన కారం తింటారనమాట. మా తమ్ముడు కోసం ఇంకా ఎక్కువ వేసి వండుతుంది మా అమ్మ కారము. నేనైతే కొంచెం తక్కువ వేసి ఉండమ్మా నా కోసం అని చెప్తానమాట. ఇప్పుడు బాలింతరం కాబట్టి కొంచెం తక్కువ వేసే వండుతుంది.
చికెన్ కర్రీలోకి మసాలా అయితే ప్రిపేర్ చేయడానికి రెడీ చేసింది. రెండు టమాటాలు, అలాగే ఒక ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయలు, అల్లము, అలాగే గసగసాలు, సోంపు, పట్టా లవంగము ఇవి వేసింది. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసింది అనమాట. మేము టెంకాయ అనేది అస్సలు యూజ్ చేయము నాన్ వెజ్ కర్రీస్కి. తిరుపతిలో అనేది మాకు హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే మేము టెంకాయ అనేది వాడం, అసలు మాకు సెట్ అవ్వదు అనమాట. కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టిన మసాలా కూడా వేసేసింది. అది వేసిన తర్వాత అందులో కొంచెం మసాలా ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసి బాగా తిప్పి అది కూడా వేసేసి ఇందులో చికెన్ మసాలా కూడా వేసింది అనమాట. అలాగే టేస్ట్ కోసము కొంచెం మిరియాల పొడి కూడా వేసింది. సో మా అమ్మ సీక్రెట్ ఇదే అనమాట, మిరియాల పొడి. నేనైతే అసలు వేయను, ఫ్రైలో మాత్రమే వేస్తాను. అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసిందనమాట. ఇవన్నీ వేసి బాగా కలిపేసి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టేస్తుంది. కూతురు ఇంటికి వచ్చిందంటే చాలు ఒక స్పెషల్గా ట్రీట్ చేస్తారు కదా, అందులో ఇంకో త్రీ మంత్స్ వరకు ఇక్కడే ఉంటాను నేను. మనకి మర్యాదలన్నీ వెళ్ళిన కొత్తలోనే, మళ్ళీ ఏమీ ఉండవు. వచ్చిన కొత్తలో అన్నీ చేస్తారు, హంగులు ఆర్భాటాలు. మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా వీళ్ళ సంత అని చూస్తూ ఉంటారనమాట. సో జస్ట్ నేను కిడ్ చేస్తున్నాను అంతే, జనరల్గా క్యాజువల్గా ఊరికే అంటున్నాను, మళ్ళీ మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. కర్రీ అయితే అయిపోయింది, ఒక విజిల్కి బాగా ఉడికిపోయింది చికెను. మా అమ్మ అయితే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, డైరెక్ట్గా లంచ్ చేస్తుంది. అలాగే నా కోసం రసం కూడా పెట్టింది. నేనైతే లేట్గా తింటున్నాను, ఎందుకంటే మధ్యాహ్నము బ్లడ్ ఫ్రై చేశాను కదా, ఫస్ట్ అది తినేసాను. అది తిన్న తర్వాత నాకు కొంచెం హెవీగా అనిపించింది, ఆకలి వేయలేదు, అందుకే చాలాసేపటికి అయితే తిన్నాను. నాకైతే అన్నంలోకి చికెన్ కర్రీ ఇలా పల్చగా ఉంటేనే ఇష్టము, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. మనకి తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది ఇలా ఉంటే. ఎక్కువ మసాలాతో గ్రేవీ టైప్లో ఉంటే అసలు నచ్చదనమాట. ఇలా అన్నంలోకి చికెన్ పులుసు ఉంటే సూపర్గా ఉంటుంది. సండే అంటే ఇది ఒకటి ఉంటే చాలు. సో ఆ సండే ఈ చికెన్ కర్రీతో ఫుల్ఫిల్ అయిపోయింది. నేనైతే ఇంకా భోజనం చేయడానికి వెళ్తున్నాను. మా అమ్మకి సండే హాలిడే కాబట్టి ఓపిక్గా నాకైతే చేసి పెట్టింది. మామూలుగా అయితే అలా ఉండదు, హడావడి హడావడిగా ఉంటుంది. ఇంకా నేను తినేసి ఈరోజు మా అమ్మ అయితే చాలా డేస్ నుంచి కిచెన్ సర్దాలనుకుంటుంది, కుదరట్లేదు. ఇంకా సర్దడానికైతే మొత్తం ఎత్తేసింది అనమాట. ఎంత చెత్త ఉండ ఉందో చూడండి. బయట ఏదైనా జాబ్ చేస్తే ఇంట్లో సర్దుకోవడానికి ఓపిక ఉండదు. ఇలా అంతా ఒక రోజే పని చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.